కోసం మన జిల్లా కలెక్టర్ చామకూరి శ్రీధర్ గారు విచ్చేసి ఉన్నారు వారి ఆధ్వర్యంలో రాయచోటి పురపాలక సంఘం ఆధ్వర్యంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని ఈ రోజు ప్రాజెండా ఊపి కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు మర్యావరణ <muchas> ఉత్తమ సేవలు అందించిన వారికి కలెక్టర్ చేతుల మీదుగా ప్రశంసా పత్రము సాలవతో సత్కారం జరుగుతోంది ఎమ్మల వేలమ్మలాగా మనం కూడా రాయచోట పట్టణంలో పారిశుధ్యానికి మనం కూడా సహకరిద్దాం వెంకట్రావు గారిని కలెక్టర్ సన్మానం చేస్తున్నారు మెమెంటో శాలువతో సత్కారం చేస్తున్నారు తర్వాత ఇసలతో సత్కారం చేస్తున్నారు దయచేసి అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి వారు చేస్తున్న కృషి ఎనలేనటువంటిది దాన్ని గుర్తించి రాయచోటి పురపాలక సంఘం సత్కారం చేస్తున్నారు ఈ రోజు మనం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా రాయచోటిలో ఈ నెల మూడవ శనివారము మనము ఎండ్ ద ప్లాస్టిక్ అంటే ప్లాస్టిక్ కాలుష్యాన్ని అంతం చేద్దామనే ఒక కాన్సెప్ట్తో థీమ్తో ఈ నెల కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం ఈ నెల మన జిల్లాలో అన్ని పంచాయతీల్లో ఐదు వందల పంచాయతీల్లో ముప్పై మండల కేంద్రాల్లో నాలుగు మున్సిపాలిటీ కేంద్రాల్లో జిల్లా వ్యాప్తంగా కూడా ఈ ప్లాస్టిక్ అన్ని సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని అంతం చేయాలనే థీమ్ని మనం నిర్వహించుకుంటున్నాం దాంట్లో భాగంగా ఇక్కడ ఏర్పడినటువంటి సముదాయం ద్వారా మరి ప్లాస్టిక్ యూజ్ ఎంత ప్రమాదమో ఆ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ యొక్క వినియోగం విచ్చలవిడిగా పెరిగిపోయింది ప్రజలు తమ అవసరాలకి నిత్య అవసరాలకి ప్రతిరోజు అవసరాలకి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని విపరీతంగా వినియోగించడం ఒకసారి వాడి వెంటనే వాటిని పడవేయడం దాని యొక్క పరిమాణం అనేది సమాజంలో అంటే ఈ భూమి పైన చెత్తలో అంతగా కూడా పెరిగిపోతుంది మరి అటువంటిది పెరిగిపోవడం వల్ల ముఖ్యంగా కూడా మన జిల్లాలో అన్నమయ్య జిల్లా వచ్చేసి అతి తక్కువ వర్షపాతం నమోదవుద్ది మన భూగర్భ జలాలు కూడా సగటున పదమూడు మీటర్ లోతున ఉంటాయి మరి ఇప్పుడు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వినియోగం పెరగడం వల్ల ఈ భూమిపై పరుచుకొని మరి వర్షపు నీటిని కూడా ఇంకకుండా చేస్తుంది భూమి కాలుష్యానికి కారణమవుతుంది అలాగే వాయు కాలుష్యాన్ని కూడా తద్వారా కాలు కారణమవుతుంది మరి ఇప్పటికే మనము వాయు చూస్తే మనం వెయ్యి అడుగుల దాకా వెళ్తున్నాం మంచినీటి కోసం మరి ఇటువంటి ప్లాస్టిక్ వల్ల ఇంత ప్రమాదం ఉన్నది కాబట్టి ప్రజలు అర్థం చేసుకోవాలి వ్యాపార సముదాయాలు తయారీదారులు అందరూ అర్థం చేసుకోవాలి మున్సిపాలిటీ ఈ రోజు తీర్మానం చేసి దీనిని శాశ్వతంగా అంతం చేయడానికి ఒకటి అవేర్నెస్ చేయడము వీళ్ళతో మీటింగ్స్ పెట్టుకోవడం రెండవది రెగ్యులేషన్ మెజర్స్ కూడా స్టార్ట్ చేస్తాం ఫైన్ వేయడము ఇట్లాంటివి అలాగే క్లాత్ దాఖలని పేపర్లని ఇటువంటి అందుబాటులో ఉంచడం కూడా మరొక చర్య తద్వారా మహిళా సంఘాలకు కూడా ఉపాధి పెరుగుతుంది ఆదాయం పెరుగుతుంది పర్యావరణానికి మంచి జరుగుతుంది అదేవిధంగా ప్రభుత్వ ఆఫీసుల్లో ఈ నెల నుంచి కూడా ఆ కలెక్టరేట్ నుంచి సచివాలయం వరకు అన్ని కార్యాలయాల్లో కూడా ప్లాస్టిక్ని వినియోగించకూడదు అని ఒక తీర్మానం చేసుకుంటున్నాం ఎస్పెషల్లీ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నేను అనేది సో దాన్ని తీర్మానించుకున్నాం దాన్ని దాన్ని విని వినియోగంలోకి తీసుకొస్తామో సో తద్వారా మిగతా వాళ్ళని కూడా ప్రోత్సహించడం జరుగుతుంది ఈరోజు పాఠశాలల్లో కూడా అన్ని ప్రాంతాల్లో పాఠశాలల్లో కూడా మనం పోటీలు పిల్లల అవేర్నెస్ కార్యక్రమాలు స్పీచెస్ ఎస్ఏ రైటింగ్స్ ఇవన్నీ ప్రోత్సహిస్తున్నాం స్కూళ్ళల్లో కూడా ఆడిట్ ఏర్పాటు చేస్తున్నాం సో తద్వారా ఈ నెల తీన్ ఏదైతే ఉందో దాన్ని కూడా మరింత ముందు తీసుకెళ్లడానికి చర్యలు తీసుకుంటున్నాం థ్యాంక్ యూ